Welcome to kirak TV. నేను మీ శ్రీనివాస్ రెడ్డి. ఆ telugu హీరో చేతిలో నలిగిపోయానంటున్న హెబ్బ పటేల్. ఇంతటికీ ఈ వార్త సామాజిక మాధ్యమాల్లో చక్కర్లు కొడుతుంది. ఏంటి దీని వెనక ఉన్నటువంటి అసలు విషయం ఏంటనేది కూడా ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. టాలీవుడ్లో బ్యూటీ హెబ్బ పటేల్ గురించి ప్రత్యేకంగా మనం ఎవరికీ పరిచయం చేయాల్సిన అవసరం లేదు. తన నటన, అందం, అభినయంతో ఈ ముద్దుగుమ్మ ప్రతి ఒక్కరిని కూడా ఆకట్టుకుంది. అలా ఎలా అనే సినిమాతో telugu చిత్ర పరిశ్రమలో అడుగుపెట్టినటువంటి ఈ చిన్నది మొదటి సినిమాతో ప్రతి ఒక్కరిని కూడా ఆకట్టుకుంది. ఆ తర్వాత కుమారి 21F సినిమాతో తన అందచందాలతో ఆరబోసింది. ఈ సినిమాతో ఈ చిన్నదాని నటన, అందాల ఆరబోత చూసి ప్రతి ఒక్క కుర్రాడు కూడా ఫిదా అయ్యాడు. అంతలా ఈ చిన్నది తన నటనతో ప్రేక్షకులను కూడా మైమరిపించిందని కూడా చెప్పుకోవచ్చు. ఈ చిన్నదానికి ఈ సినిమా అనంతరం కూడా వరుసగా సినిమా అవకాశాలు వచ్చాయి. ఎక్కడికి పోతావు చిన్నవాడా, ఈడో రకం ఆడో రకం, నాన్న నేను నా బాయ్ ఫ్రెండ్, అలాగే మిస్టర్ ఏంజెల్, అలాగే 24 కీసెస్ లాంటి సినిమాల్లో కూడా నటించి ప్రేక్షకులను ఎంతగానో ఆకట్టుకుంది. కానీ ఈ సినిమాలు ఏవి కూడా ఈ చిన్నదానికి పెద్దగా సక్సెస్ కూడా రాలేదని కూడా చెప్పుకోవచ్చు. అనంతరం ఈ చిన్నది ఓదెల రైల్వే స్టేషన్ సినిమాతో మరోసారి telugu అభిమానులు మనసును కూడా దోచుకుంది. ఈ సినిమాలో ఈ చిన్నదాని నటన, అందానికి ప్రతి ఒక్కరు కూడా ఫిదా అయ్యారు. సినిమా అనంతరం కూడా ఈ చిన్నది తెలుగులో ఎలాంటి సినిమాల్లో కూడా పెద్దగా నటించలేదు. కొన్ని సినిమాల్లో నటించినప్పుడు కూడా అవేవి పెద్దగా సక్సెస్ కాలేదు. హెబ్బా పటేల్ సోషల్ మీడియాలో చాలా యాక్టివ్గా ఉంటుంది. తనకు సంబంధించినటువంటి ప్రతి చిన్న విషయాన్ని కూడా తన అభిమానులతో షేర్ చేసుకుంటూ ఉంటుంది. తన అందాలను ఆరబోస్తూ గ్లామర్ ఫోటోలను తన అభిమానులతో షేర్ చేసుకుంటూ ఉంటుంది. అవి విపరీతంగా కూడా viral అవుతూ ఉంటాయి. ప్రస్తుతం ఈ చిన్నది తెలుగులో ఎలాంటి సినిమాల ఆఫర్లు రావడం లేదు. నటన, అందం ఉన్నప్పటికి కూడా అదృష్టం కలిసి రాక ఈ సినిమా అవకాశాలు అందుకోలేకపోతుందని కూడా చెప్పుకోవచ్చు. ఇది ఇలా ఉండగా ప్రస్తుతం ఈమెకి సంబంధించినటువంటి ఒక వార్త సోషల్ మీడియాలో బాగా హాట్ టాపిక్గా మారింది. హెబ్బా పటేల్ సినిమాలో రాణిస్తున్నటువంటి సమయంలో ఆ హీరోతో రొమాన్స్ చేసినట్టుగా కూడా సినీ వర్గాల్లో ఒక టాక్ అయితే వినిపించింది. అంతేకాకుండా హీరోతో సీక్రెట్గా రిలేషన్ కొనసాగిస్తూ ప్రేమ ప్రయాణం చేసిందని కూడా కొంతమంది అయితే చెప్తున్నారు. ఆ హీరో మరెవరో కాదు, రాజ్ తరుణ్. వీరిద్దరికి చాలా కాలం పాటు సీక్రెట్గా వారి రిలేషన్ కొనసాగించారట. ఏమైందో తెలియదు, కొన్ని రోజులకే వీరిద్దరికి బ్రేకప్ చెప్పుకున్నారు. ఇందులో ఎంతవరకు వాస్తవం ఉందో తెలియదు. కానీ హెబ్బా పటేల్కి సంబంధించినటువంటి ఈ వార్త ఇప్పుడు సామాజిక మాధ్యమాల్లో హాట్ టాపిక్ అయిందని కూడా చెప్పుకోవచ్చు. ఇలాంటి మరిన్ని వీడియోలను ఎప్పటికప్పుడు మీ ముందుకు తీసుకొస్తుంది. ఈ వార్తలో వాస్తవం ఉందా లేదా పక్కన పెడితే ఇవన్నీ కూడా అవాస్తవం, అంటే ఇప్పటివరకు కూడా దీనిపైన ఎటువంటి క్లారిటీ లేదని కూడా చెప్పుకోవచ్చు. మరిన్ని వీడియోల కోసం మన kirak tv channel subscribe చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి.